Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ప్రజెంట్ వచ్చేసి రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలు అయితే ఉన్నాము. మొదటి నుంచి మనం ఏవైతే షెడ్యూల్ చెప్పామో, ఏవైతే మందులు చెప్తున్నామో సో అదేవిధంగా వాడుకుంటూ రావడం జరిగింది. చాలా ఎక్సలెంట్గా గ్రోతింగ్, నీట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్ తోటి చాలా ఒక్క ముడత అనేది లేకుండా, వైరస్ అనేది లేకుండా చాలా నీట్గా ఉంది. సో రైతు మాటల్లో రైతు స్ప్రే చేసిన మందు ఏ విధంగా పనిచేసింది ఒకసారి తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. శంకర్, ఎల్లంపేట, జమ్మికుంట తండ,
శంకర్ గారు. ఎవరు సార్ ఇది? ఎల్లంపేట జమ్మికుంట తండ. ఏ జిల్లా ఇది?
మహబూబాబాద్ జిల్లా, మండలం మరిపెడ జిల్లా.
మహబూబాద్ జిల్లా, మరిపెడ మండలం, మహబూబాద్ జిల్లా. ఎన్ని ఎకరాల తోట సాగు చేస్తున్నారు మీరు?
2 ఎకరాలు ఉంది.
2 ఎకరాలు సాగు చేస్తున్నారు. అంటే ఇది ఎకరం బిట్టా? ఇది ఎట్లా
30 గుంటలు ఇది ఉంటుంది, ఆ ఎకరం 10 గుంటలు అది.
అటు సైడ్ ఉందా?
సరే.
సో ఇది ఎన్ని ఎకరాలు మొత్తం? ఎకరం 10 గుంటలా మొత్తం?
మా 2 ఎకరాలు ఉంటుంది కానీ
2 ఎకరాలు. ఎన్నిసార్లు మందులు కొట్టారు దీనికి ఇప్పుడు?
దీంతోనే నాలుగో డోసు.
4. దీంతోనా?
నాలుగో డోసు జెసికాను డిసైడ్.
ఇదేంటిది? జెస్సికాను డిసైడ్. ఎన్ని రోజులైంది ఇది కొట్టి?
ఈ వారం అవుతుంది.
వారం రోజులు అవుతుంది. సో ఇది స్ప్రే చేయకముందు ఏ విధంగా ఉండే, ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు రిజల్ట్ ఏ విధంగా వచ్చింది? సో ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
అప్పుడు కొంచెం గ్రోతింగ్ లేదు, కొంచెం ముడుతుంది.
గ్రోతింగ్ లేదు. ఇప్పుడు మొక్క ఇంత నీట్గా ఉంది, గ్రోతింగ్ చాలా బాగుంది. కింద నుంచి గనుపులు మంచిగా వచ్చినాయి. ఒకటే మొక్క కింద నుంచి సైడ్ బ్రాంచెస్ తోటి మా ఎక్సలెంట్ గ్రోతింగ్ చాలా బాగా వచ్చింది. మంచి మెత్తగా ఆకు ఉంది, నీట్గా చిట్టాకు ఎగురులతోటి చాలా నీట్గా అయితే రావడం జరిగింది. ఈ చెట్టు మీద ఒక మరక అనేది లేదు, చాలా నీట్గా ఉంది. సో ఇంతకుముందు ఎట్లా ఉండే, ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా వచ్చింది?
ఫస్ట్ అయితే కొంచెం ముడుతుంది, ఇగురు లేదు.
ముడత ఉంది, ఎగురు లేదు,
ఇది కొట్టినప్పుడు కొంచెం నల్లి గిట్ల లేదు, పురుగు పోయింది, ముడత పోయి నీట్గా చిట్టాకురు ఇగురు వస్తుంది.
చిట్టాకు ఎగురు వస్తుంది. ఈ జెసికాను డిసైడ్ రెండు కాంబినేషన్ కొట్టారు.
డిసైడ్ రెండు కాంబినేషన్ ఎకరానికి 10 పంపుల డోసు.
ఎకరాన్ని కొట్టారా? 10 పంపులు దోసి కొట్టారు.
అవును,
సో ఇది కొట్టిన తర్వాత గ్రోతింగ్ మంచిగా వచ్చింది,
గ్రోతింగ్ మంచిగా ఉంది, పర్వాలేదు, మంచిగా నీట్గా ఉంది, నీట్గా ఉంది.
నీట్గా ఉంది. ఈ దోమ, ముడత, పురుగు అన్నీ క్లియర్ అయినాయి.
అన్నీ క్లియర్, ఏం లేదు, ఏం లేదు, మంచిగా పర్వాలేదు, మంచిగానే పనిచేసింది.
ఏ సమస్య ఏమైనా ఉందా ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత? ఎట్లా పనిచేసింది సార్ ఇది? మంచిగా పనిచేసిందా? ఇది కొట్టడం మొదటిసారా గతంలో ఒకసారి కొట్టారు?
ఇది ఫస్ట్ సారి
అంటే ఎట్లా తెలుసు ఈ మందు మీకు?
మాకు షాప్లో పోతే ఆయన ఒక తెలిసినోడు ఉంటే ఆయన చెప్పిండు, ఫోన్ చేసి ఇట్లా ఇట్లా ఇది కొట్టుకో బాగుంది కాంబినేషన్ అంటే అది తీసుకొచ్చి కొడితే వాడితే మంచి బాగుంటుంది, కొట్టుకుంటే కొట్టినా మంచిగా పర్వాలేదు.
ఈ కాంబినేషన్ బాగుంటుంది కొట్టుకోమన్నారు. ఎక్కడ ఏ షాపు, ఎక్కడ తీసుకున్నది?
ఈ సీతారామ బంగ్లా మరి సీతారామ షాప్ ఫెర్టిలైజర్.
మరిపెడలో సీతారామ ఫెర్టిలైజరా? ఓకే ఓకే, బాగా పనిచేసింది ఇది.
పర్వాలేదండి, బాగా పనిచేసింది.
ఓఆర్ ఆర్గానిక్ అర్బన్ రిఫర్ ఇది jessica, అదేవిధంగా డిసైడ్, ఈ రెండు కాంబినేషన్లో రైతు స్ప్రే చేయడం జరిగింది. జమ్మికుంట తండ, మరిపెడ మండలము, మహబూబాబాద్ డిస్టిక్లో రైతు సాగు చేస్తున్నటువంటి మిరప తోటలు అయితే ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయడం జరిగింది. ఎక్సలెంట్ గ్రోతింగ్తో చాలా నీట్గా ఉంది. మనకు వైరస్ సమస్య కానీ, ముడత సమస్య కానీ, పురుగు సమస్య కానీ ఏం లేకుండా చాలా నీట్గా, ఒక పండగ సమస్య కూడా లేదు ఇందులో, చాలా నీట్గా ఉంది. సో మంచి పూత కాత కూడా బాగా వస్తుంది. వచ్చిన క్రాప్ కూడా మనకు మంచిగా కాయలు అయితే అవుతున్నాయి. చూడొచ్చు మీరు. మీకు పూతలో నల్లి, తామర పురుగు ఏమైనా కనిపిస్తున్నాయండి?
లేదండి, లేదు, మళ్ళీ గిట్టి ఏం లేదు.
ఏం లేదు, నీట్గా ఉంది. చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది. ఓకేనండి, thank you.